హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది ఈ ప్లాంట్ ఏంటో మీకు తెలుసా? ఇది మెక్సికన్ కొరియాండర్ అంటారండి. Three sixty five days coriander అని కూడా అంటారు. ఇది ఎప్పుడు వస్తుందండి. ఇది స్మెల్ అయితే మటుకు మన కొరియాండర్ కంటే చాలా చాలా ఘాటుగా ఉంటుందండి స్మెల్ చూస్తే. అయితే ఇది హ్యాపీ గార్డెనర్స్ మీట్లో ఈ ఒక్క ప్లాంటే ఇచ్చారు నాగార్జున రాజు గారు, హైదరాబాద్ నుంచి తెచ్చి. అయితే దీనికి నేను చాలా లీవ్స్ కట్ చేశాను, చాలా లీవ్స్ కట్ చేశాను. అయితే దానికి ఇగోండి సీడ్స్ అయితే రెడీ అయ్యాయండి. ఇదిగో ఇదిగోండి కనిపిస్తున్నాయా మీకు సీడ్స్? చూపిస్తా చూడండి. ఇదిగోండి సీడ్స్ చూసారా? ఇవన్నీ కూడా సీడ్సేనండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు సేవ్ చేస్తున్నాను. ఒక కవర్లో పెట్టేసుకుంటాను, ఇలాంటి కవర్లో పెట్టుకుంటాను. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరికైనా కావాల్సితే ఇస్తాను అన్నమాట. నేను కొన్ని టబ్స్లో అయితే వేసాను, వస్తాయో రావో చూద్దాము. సీడ్స్ అయితే చాలా హార్డ్గానే ఉన్నాయండి, మన తోటకూర సీడ్స్ లాగా ఉన్నాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయా మీకు? గట్టిగా ఉన్నాయి ఈ సీడ్స్ అన్నీ కూడా. ఇప్పుడు తీస్తున్నాను చూసారా, ఇలా కొమ్మలు వచ్చాయన్నమాట. సరే సీడ్స్ రెడీ అవుతున్నాయి, నేనైతే కట్ చేయలేదు. ఈ సీడ్స్ రెడీ అయిన తర్వాత కట్ చేశాను అనమాట. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయి. ఇవి కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయండి. ఇదిగో ఇవి కొంచెం నేను ఇక్కడే ఎండలో పెట్టేస్తాను. ఎండినవి అయితే మటుకు చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా అంటే వచ్చేస్తున్నాయి సీడ్స్. సరే ఇవన్నీ కూడా ఇప్పుడు కవర్లో వేసుకుంటాను. ఇదిగోండి చూసారా ఎన్ని సీడ్స్ వచ్చాయో. మీలో ఎవరైనా మెక్సికన్ కొరియాండర్ పండించారా? పండిస్తే కింద కామెంట్స్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.